ఎవరో రిమాండ్ ఖైదీ జనార్దన్ రావు అని అతను ఆఫ్రికా నుంచి మీతో ఫోన్ లో మాట్లాడాడే డిపార్ట్మెంట్ తో ఏ రోజైనా జోగి రమేష్ పేరు చెప్పారా అతను రిమాండ్ లో ఉంటే ఒక వీడియో బయటకి ఎవరు రిలీజ్ చేశారు ఎక్సైజా పోలీసా సిట్ట చంద్రబాబు నాయుడా లోకేషా సమాధానం చెప్పాలి కదా సమాధానం చెప్పాలి కదా రిమాండ్ లో ఉన్న ఒక వ్యక్తి వీడియోని ఎవరు రిలీజ్ చేశారు రిమాండ్ రిపోర్ట్ లో నా పేరు లేదే జడ్జి గారి ముందు ప్రవేశపెట్టినప్పుడు నా పేరు లేదే జోగి రమేష్ తో జనార్దన్ మాత్రం వాట్సాప్ చాట్ అని చెప్పేసి రిలీజ్ చేశారు దాని మీద ధైర్యంగా దమ్ముగా వెళ్లి పోలీస్ కమిషనర్ ఆఫీస్కి వెళ్లి కంప్లైంట్ చేశారు దాని మీద చర్యలు ఫేక్ వాట్సాప్ చాట్ ని ప్రచారం చేశారే దాని మీద ఉన్నాయా దాని మీద చర్యలు తర్వాత రెండు రోజుల తర్వాత ఐవిఆర్ఎస్ కాల్స్ అంటే చట్టాన్ని ఏ విధంగా తుంగలో దొక్కి చట్టాన్ని ఏ విధంగా కించపరిచి వ్యవస్థలను ఏ విధంగా నాశనం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అన్న దానికి ఉదాహరణే ఐవీఆర్ఎస్ కాల్స్ అంటే ఐవీఆర్ఎస్ కాల్స్ ఎవరు చేస్తారండి చంద్రబాబు చేశాడా లోకేష్ చేశాడా ఈ ప్రభుత్వం చేసిందా సమాధానం చెప్పాలా ఫేక్ ఫేక్ నంబర్ నుంచి ఫేక్ గాళ్లతో ఫేక్ ఫోన్లు చేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జోగి రమేష్ మీద బురద వేయాలని వ్యక్తిత్వం అననానికి శ్రీకారం చుట్టారే ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది చంద్రబాబు నాయుడు నువ్వు ముఖ్యమంత్రివి లోకేష్ నువ్వు మంత్రివి దాని మీద కూడా డీజీపీ ఆఫీస్ కెలి కంప్లైంట్ ఇచ్చా మా పార్టీ నాయకులందరం కూడా కలిసి డీజీపీ ఆఫీస్ కెలి కంప్లైంట్ ఇచ్చా ఇన్ని చేస్తే ఇంకా ఆ జనార్దన అతని పోలీస్ కస్టడీలోకి తీసుకుని రోజుకొక జోగి రమేష్ అందులో ఉన్నాడు జోగి రమేష్ ఇందులో ఉన్నాడు దమ్ముగా చెప్తా ఉన్నా ధైర్యంగా చెప్తా ఉన్నా మన సాక్షితో చెప్తా ఉన్నా జనార్దన్నతంతో వ్యాపార లావాదేవీలు గాని బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ గానీ లేకపోతే పొలాలు కొంటమో లేకపోతే ఇంకో ఎటువంటిది చెయ్యలేదు అని చెప్పేసి నేను ప్రమాణం కూడా చేశాను అయినా సరే ప్రతిరోజు కించపరిచే విధంగా డిబేట్లు పెట్టారు పేపర్ లో రాశారు జోగి రమేష్ కి బిగుస్తున్న ఉచ్చులు ఏంది అసలు ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఈ కేసుకు సంబంధించి ఈ కేసులో భాగస్వాములైన ఎఫ్ఐఆర్ లో ఉన్న ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదే జయచంద్రారెడ్డిని వాళ్ళకి సంబంధించి మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఏ తప్పు చేయని జోగి రమేష్ మీకు దొరికాడా చంద్రబాబు నాయుడికి లోకేష్ చెప్తా ఉన్నా మీకు పిల్లలు ఉన్నారు మీకు కుటుంబం ఉంది పైన దేవుడు ఉన్నాడు అక్రమంగా నన్ను అరెస్ట్ చేయాలని చూస్తే మాత్రం మీకు తగిన శిక్ష మాత్రం దేవుడేస్తాడు ఇంకోటి కూడా చెప్తా ఉన్నా సిట్ అధికారులకి చంద్రబాబు నాయుడు సిట్ అంటే సిట్ చంద్రబాబు నాయుడు స్టాండ్ అంటే స్టాండ్ భూమి గుండ్రంగా ఉంటది ఎల్ల కాలం చంద్రబాబు నాయుడు ఆ సిట్ లో కూర్చోడు ఎల్ల కాలం లోకేష్ అనే ఒక కూర్చోడు మీరు మరలా చట్టం ముందు ఆ చట్టం ముందుకు వచ్చి మళ్లీ నా మీద వేసిన అభాండం అవచ్చు నింద తప్పుడు కేసు దానికి సమాధానం చట్టం ముందు చెప్పాల్సి వస్తుంది దయచేసి అధికారులను అడుగుతా ఉన్నాం చంద్రబాబు ఉండేది రెండు సంవత్సరాలు మీరుండేది మీ ఉద్యోగ పీరియడ్ అయ్యేంత వరకు శాశ్వతంగా ఉంటారు దయచేసి తప్పులు చేయొద్దు ప్లీజ్ మీడియా మిత్రుల ద్వారా సిట్ అధికారుల్ని సిట్ అధిపతిని కూడా కోరుతా ఉన్నాం